ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు ఎవడవుతాడండి? మళ్ళీ అయ్యా జాగిరా మన పనులు చేసిన బిల్లు కోసం కొట్లాడు, తప్పుడు కేసులు పెడితే పోరాటాలు చేస్తాం. ఏమైనా మీరు చేసిన శాంక్షన్ కాకపోతే చెప్పండి, రేపు మన సుధీర్ మంచి మెజార్టీతో ఎంపీ గెలవబోతున్నాడు కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నీతి మంతుడు, ఒక్క మచ్చ లేదు. జిల్లా పరిషత్ చైర్మన్ గా మంచి పేరు సంపాదించాడు, ఉద్యమకారు. పాపం రాజయ్య గారు కొద్దిగా అట్లా ఆగిండ మంచి ఆయనకే దొరుకుతున్నాడు. ఉన్న వాస్తవం చెప్తున్నాను. పోయిన వాళ్ళకి ఇస్తే మళ్ళీ చెడ్డ పేరు వస్తుందో అని ఉన్న వాస్తవం. సార్ ఆలోచించింది అదే. నందన రాజకీయ ఏమన్నాం, ఏదే అటు అటు ఇటు కాకుండా మళ్ళీ తీస్తే మనం వచ్చేస్తుంది. ఇక అందుకు సుధీర్ ఏంటి, ఓ మచ్చలేని మనిషి, ఎక్కడ కూడా ఉద్యమకారు. ఆయన ఒక్కటే ఉన్నది. మొన్న శ్రీహరి గారి మీద కోపంతో టికెట్ ఇచ్చుతో ఇటు ఇటు అన్నాడు. దయచేసి మన మీద, కేసీఆర్ మీద, టీఆర్ఎస్ మీద ఆయన కోపం లేదు. నాను ఉప ముఖ్యమంత్రి పోగొట్టుకున్నప్పుడే బాధపడలేదు, కానీ ఎమ్మెల్యే టికెట్, ఎంపీ టికెట్ ఆయనకి ఇచ్చేవారికే బాధపడ్డాడు. మనం దాన్ని తప్పట్టు. అందుకే రాజన్నను పిలిచి నువ్వు గల్ఫ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇవ్వని, మళ్ళా బై ఎలక్షన్ వస్తుంది, రాజన్నను గెలిపియాలి. వస్తుంది, 6 మంత్స్ లోపల వస్తుంది. గెలిపిస్తారా లేదా? గెలిపిస్తారా? ఇక అందరం ఇక్కడనే ఉంటాం మేము. మరి మంచి మెజార్టీ.